నీతిలేని కోతులు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో సమస్తమైన జంతువులు సంచరిస్తూ ఉండేవి. అవి ఎటువంటి వైరము లేకుండా సఖ్యంగా మసులుతూ ఉండేవి. ఒకప్పుడు రోహిణి కార్తెలో ఎండలు మండిపోతూ ఉండగా ఒక కుందేలు తన బొరియ నుండి బయటికి వచ్చింది. ముందు కాళ్లతో ఒకమారు ముఖం తుడుచుకుని పెదవుల మీద నాలుక అటు ఇటు తిప్పి చుట్టూ కలయ చూసేసరికి వేడిగాలి భరించలేక ఆపసోపాలు పడుతూ వస్తున్న నాలుగు కోతులు దానికి ఎదురుపడినాయి. కోతులు కుందేళ్లు ఒకళ్ళనొకళ్ళు పలకరించుకున్నాయి, కుశల ప్రశ్నలు వేసుకున్నాయి. ఒక చెట్టు నీడను నుంచుని చాలాసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాయి. అన్నీ అయిన తర్వాత కోతులు ఊరికే ఉండలేక తమాషాకి కుందేలుతో, నేస్తం నేస్తం, మా ఇంటి దగ్గర కడవ నిండా ప్రశస్తమైన పుట్టతేనె పట్టి ఉంచాము. ఆ మకరందం ఆరగించామంటే ఈ వడదెబ్బ కాస్తంత తగ్గుతుంది, రా మాతో రా అని చెప్పి దానిని ఆహ్వానించినాయి. తెల్లటివన్నీ పాలే అనుకునే అమాయకురాలు ఆ కుందేలు. వాళ్ల పిలుపు నిజమేననుకుని అది కోతుల వెంట వెళ్ళింది. వెళ్ళగా వెళ్ళగా ఒక బ్రహ్మాండమైన జువ్వి చెట్టు కనిపించింది. ఆ చెట్టు పైన నివాసానికి తగిన చక్కటి ఏర్పాట్లు ఎన్నో ఉన్నాయి. ఇదే కోతుల బస. కోతులు నాలుగు చెంగున ఎగిరి కొమ్మలు దాటుకొని బస చేరుకున్నాయి. అక్కడ ఒక పెద్ద కుండ నిండుగా తియ్యటి పుట్టతేనె ఉన్నది. కోతులు నాలుగు చక్కా కూర్చుని వంతుల ప్రకారం ఆ కుండలో తేనె చప్పరించటం ప్రారంభించినాయి. నేస్తులైన ఆ కోతులు ఇంకా ఎంతట తేనె తెచ్చిస్తాయా అని చెప్పి ఆశతో కనిపెట్టుకున్నది కుందేలు. అలాంటివన్నీ అవేమి చేయలేదు సరికదా, అందులో ఒక కోతి, ఓయ్ కుందేలన్నా, ఏమిటి సందేహిస్తున్నావు, రా చెట్టు మీదకి రావయ్యా. ఆహాహాహా, ఈ మధువు చూడు, అమృతం, దేవతలు తాగే అమృతం అని లొట్టలు వేస్తూ ఊరించింది. కోతులు చేసిన కుచేష్టను గ్రహించింది బుద్ధి సూక్ష్మత గల కుందేలు. ఓసి తిమ్మన్నల్లారా, మీ పని ఎలాగున్నదా, కానీ మీ గడ్డి మీకు తినిపించకపోతానా అని మనసులో అనుకుని తల పంకించి తన బొరియలోకి మరలిపోయింది. కొంతకాలమైన తర్వాత ఆ అరణ్యంలోకి కోతులను పట్టే వేటగాళ్లు వచ్చారు. వాళ్ళు తరుముకు వస్తున్న కొద్దీ కోతులు ప్రాణాలు రక్షించుకోవటానికని అడవి లోపలికంటా పోజొచ్చినాయి. అలా పారిపోతున్న కోతులకు మన కుందేలు నివసించే బొరియ పక్క నుంచే దారి ఏర్పడి ఉంది. ఈ సమాచారం తెలిసిన కుందేలు ఒక తమాషా చేసింది. దారిలో బాగా ఒక పాతిక గజాల మేర ఆకు అలము పరిచి ఒక రాత్రివేళ నిప్పు పెట్టింది. ఆ చెత్త అంతా కాలిపోయి మసి అయి ఊరుకుంది. ఏమీ ఆనవాలు తెలియకుండా దానిపైన ఎండుటాకులు మామూలుగా పరిచేసింది. కుందేలు మనసులో అనుకున్నట్టుగానే ఒక రోజున దాని నేస్తాలైన కోతులు నాలుగు చెప్పిపోదామని అక్కడికి వచ్చినాయి.
వాటి అవస్థకు కుందేలు విచారం నటించి, అయ్యో పాపం, దారి తెన్నో తెలియని ఏ దేశానికి పోవాలో కదా మీరు, కష్టకాలం వచ్చి పడిందే, మళ్ళీ మనం కలుసుకునేది ఎప్పుడో అని సానుభూతి కనబరిచింది. కోతుల గౌరవార్థం కుందేలు వాటిని విందుకు పిలిచింది. తన బొరియ దగ్గర ఎంతో చక్కటి ఏర్పాట్లు చేసింది. అన్నలు, ఆ నదిలో స్నానాలు చేసి రండి, మంచి ద్రాక్షరసం తెప్పించాను, ఆరగిద్దాం, పోయి రండి చప్పున అంటూ తను తయారు చేసి ఉంచిన ప్రదేశం మీదుగా దారి చూపింది. కుందేలు విందు నిజమేననుకున్నాయి కోతులు. నదికి స్నానానికి పోయి బొరియకు రాబోతుంటే ఆకుల కింది నుసి ఒంటికంటుకుని అవి నల్లగా తయారైనాయి. ఇదేమిట్రా గోల అనుకుని మళ్ళీ నదికి పోయినాయి కోతులు నుసి కడిగేసుకు వద్దామని. స్నానం చేసిన తడి వంటికి ఈ నుసి మరింత ఎక్కువగా అంటుకుంటుంది కదా అనే బుద్ధే పోలేదు వాటికి. ఈ విధంగా నుసి వదుల్చుకుందామనే ప్రయత్నంలో ఆ కోతులు నదికి పోతూ వస్తూ ఉన్నాయి. గాని వళ్ళు పరిశుభ్రం చేసుకుని బొరియ చేరుకునే ఉపాయం మట్టుకు వాటికి తోచనే లేదు. ఇలా ఆ నదికి వస్తూ పోతూ ఉన్న ఆ కోతులను ఎంతో ఆప్యాయంతో పిలుస్తూ, రెండయ్యా కోతన్నల్లారా, ఎంత మధురాతి మధురంగా ఉందయ్యా ఈ ద్రాక్షరసం అని ఊరిస్తూ ఒక్కొక్క కొటికే వేయసాగింది కుందేలు. అంతలో వేటగాళ్లు తరుముకు వస్తున్న సందడయ్యేసరికి బుద్ధిమాంద్యం గల మర్కటాలు కుందేలు వైపు తిరిగి చూడనైనా చూడకుండానే ప్రాణరక్షణ కోసం దారి పట్టాల్సి వచ్చింది. పోతూ పోతూ కోతులు, ఆనాడు మనం కుందేలును వేళాకోళం చేశాం, దానికి ఇప్పుడు ఈ విధంగా దెబ్బతీసింది అది. విలాసం కోసమైనా ఒకళ్ళ మనసు నొప్పించకూడదు, బుద్ధి వచ్చింది అని అనుకున్నాయి. కథ సమాప్తం. చిత్రమైన గానము. శివుని ఢమరుకంలో నుంచి సంగీతం పుట్టింది. ఈ సంగీతాన్ని ప్రపంచంలో వ్యాపింపచేయాలని ఈశ్వరుడు సంకల్పించాడు. సాహిత్యానికి అధిదేవత సరస్వతి ఉండనే ఉన్నది గనుక సంగీతానికి కూడా పెద్దలను ఏర్పరచాలనే ఉద్దేశంతో తుంబుర నారదులను పిలిపించి వారికి సంగీత విద్య నేర్పించాడు పరమేశ్వరుడు. ఆ ఇద్దరిలో తుంబురుడు దేవలోకంలోనూ నారదుడు భూలోకంలోనూ సంచారం చేసి సంగీతం వ్యాప్తి చేయాలని నిశ్చయం జరిగింది. ఈ ప్రకారం తుంబుర నారదులు స్వర్లోక భూలోకాలలో సంగీత విద్య ప్రచారం చేయబోయారు. ఇంతలో ఒక రోజున వాళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ పాటగాడు అని వారికి పోటీ పడింది. సాహిత్యానికి అధిదేవత అయిన సరస్వతి వద్దకు వెళ్ళి అడిగారు. వారిద్దరి పాట విని ఆమె స్పష్టంగా ఏమీ చెప్పలేక, ఇద్దరూ గొప్ప పాటగాళ్లేనయ్యా అనేసింది. సరాసరిపోయి వాళ్ళు ఈశ్వరుణ్ణే అడిగివేశారు. శివుడైనా ఏమీ నిర్ధారణగా చెప్పలేకపోయాడు. ఉభయులు గొప్పవాళ్లే అని పొగడటం తప్ప వారి సమస్య తెగలేదు. తర్వాత వారు పార్వతి వద్దకు వెళ్ళి ఎవరు ఎక్కువో చెప్పమన్నారు. పాట విన్న మీదట పార్వతీదేవి కూడా ఇద్దరి పాట గొప్పగానే ఉన్నదన్నది. ఈ జవాబుతో వారికి తృప్తి కలగలేదు.
అప్పుడు పార్వతి, అబ్బాయిలు, సంగీత విద్యలో నిధి అయినటువంటి ఆంజనేయుడు ఇప్పుడు వింధ్య పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. మీరు పోయి మీ పాటలు అతనికి వినిపించారంటే మీ గొప్పదనం తేలిపోతుంది అని సలహా చెప్పింది. వెంటనే తుంబుర నారదులు పర్వతాలకు పోయి తపస్సు చేసుకుంటూ ఉన్న హనుమంతుణ్ణి లేపారు. లేపి, హనుమా, నీవేదో సంగీతంలో నిధివట కాదా? మేమిద్దరము పాడి నీకు వినిపిస్తాం, శ్రద్ధగా విని మాలో ఎవరు గొప్ప పాటగాడో చెప్పాలి అని కోరారు. హనుమంతుడు చిరునవ్వు నవ్వుతూ, ఈ పాటిదానికే పనిగట్టుకు వచ్చారా? సరే, ఏవి మీ వీణలు ఇలా ఇవ్వండి అని అన్నాడు. తుంబురుడు తన కళావతి అనే వీణను, నారదుడు తన మహతిని మారుతి చేతికి ఇచ్చారు. వారిద్దరి పాట విని పరీక్ష చేస్తాడు కదా అని తుంబుర నారదులు కనిపెట్టు కూర్చున్నారు. వారిని పాడమనలేదు సరికదా, కొంచెం సేపటికల్లా ఆంజనేయుడు తనే పాడటం ప్రారంభించాడు. హనుమంతుడు సంగీతం ప్రారంభించగానే కొండల మీది శిలలు ద్రవించి కరిగి కాలువగా ప్రవహింపసాగినాయి. తన చేతిలో ఉన్న వీణలు రెండు ఆంజనేయుడు ఆ కాలువ మధ్యకు విసిరేశాడు. ఇదంతా చూస్తున్న తుంబుర నారదులు విస్తుపోయారు. మరికొంచెం సేపటికి కాలువగా ప్రవహించిన శిలలన్నీ గడ్డగట్టి మామూలుగా మారిపోయినాయి. పాపం వారి వీణలు ఆ రాళ్లలో ఇరుక్కుపోయినాయి. వారితో ఆంజనేయుడు, చేతనైతే మీ సంగీత ప్రభావం చూపి ఆ రాళ్లను కరిగించండి, కరిగించి మీ వీణలు మీరు తీసుకోండి అన్నాడు. వారికి చేత కాలేదు, తెల్లబోయారు. అప్పుడు హనుమ మళ్లీ పాడి రాళ్లు కరిగించి వీణలను వారికిచ్చి వేస్తూ, ఇద్దరూ ఈశ్వరుడి ఆజ్ఞ నెరవేర్చటానికి పెద్దలే, సమానమైన విద్వత్తు కలవారే, కనుక పోటీ పడవద్దని హితవు చెప్పి పంపాడు. కథ సమాప్తం. నవమిపూట అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో రైతు దంపతులకు లక్ష్మమ్మ అనే కూతురు. ఆ దంపతులు భూమంతా అరుగు, ఆకాశమంత పందిరి వేసి అతి వైభవంగా కుమార్తెకు పెళ్లి చేశారు. ఆ అల్లుడు చాలా అందమైనవాడు. ఎంత అందముంటేనే ఒత్తి తిక్క శంకరయ్య. అతడి పేరేదైతే మనకేం, కథ నడపటం కోసం శంకరయ్య అనే పిలుద్దాం. పెళ్ళైన కొద్ది రోజులకే శంకరయ్య వచ్చి పెళ్ళాన్ని తీసుకువెళ్తానని పట్టుపట్టాడు. తొందరపడితే ఎలాగోయ్, కొన్నాళ్ళు పోనియ్యి, అమ్మాయికి సారే చీర పెట్టి పంపిస్తాం. ఈలోగా నువ్వు పండగకి పబ్బానికి వచ్చిపోతూనే ఉంటావు కదా అన్నారు అత్తమామలు. అందుకు అల్లుడు ససేమిరా, ఆరు మూడైనా సరే ఈ వేళ తీసుకుపోవాలి తప్పదు అని భీష్మించాడు. చేసేది లేక అత్తమామలు వారి పురోహితుణ్ణి రప్పించి ఆ వేళ ప్రయాణానికి మంచి రోజు అవునో కాదో చూడమన్నారు. అందుకు పురోహితుడు, అబ్బెబ్బే, ఇవాళ నవమి, నవమి నాడు ప్రయాణం ఎంత మాత్రం తగదు, దశమి మంచిది, రేపటి రోజున పంపండి అన్నాడు.
అలా చెయ్యి నాయనా అన్నారు అత్తమామలు. అందుకు శంకరయ్య కోపగించి, ఎవడి పెళ్ళాన్ని వాడు తీసుకుపోవడానికి నవమేమిటి దశమేమిటి? ఏమైనా సరే నేను ఇవాళే తీసుకువెడతాను, ఒక్క క్షణం కూడా ఆలస్యం కావటానికి వీల్లేదు అన్నాడు. ఇంకా ఆలస్యం చేసినట్టయితే అతగాడికి కోపం రెచ్చిపోతుందేమో అన్న భయం కొద్దీ వాళ్ళు గబగబా పాకపు చలిమిడి అవి సిద్ధం చేసి కొత్త చీర రవిక పెట్టి లక్ష్మమ్మని భర్త వెంట అయితే అయిందని నవమి నాడే పంపేశారు. వారంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దేవత చొప్పున అధిపతిగా ఉంటారు. ఆదివారానికి సూర్యుడు, సోమవారానికి చంద్రుడు, ఈ విధంగా ఏడు రోజులకి ఏడుగురు దేవతలున్నారు. ఇలాగనే పాడ్యమి మొదలైన పదహారు తిథులకు కూడా అధిపతులైన దేవతలున్నారు. ఈ తిథి దేవతల్ని పురుషులు అంటారు. నవమి తిథికి అధికారి అయిన దేవత పేరు నవమి పురుషుడు. నవమి నాడు ఎక్కడి వాళ్ళు అక్కడ ఉండిపోయి విశ్రాంతి తీసుకోవాలి కానీ ప్రయాణాలు చేయకూడదు అని నవమి పురుషుడు శాసించాడు. అందుకనే మన వాళ్ళెవరూ సామాన్యంగా నవమి నాడు ప్రయాణం చెయ్యరు. చేస్తే నవమి పురుషుడి ఆగ్రహానికి గురి అవుతామని భయమే అందుకు కారణమని మనం అనుకోవాలి. ఎంత చెప్పినా వెనక లక్ష్మమ్మని వెంట పెట్టుకుని నవమి నాడు ప్రయాణం సాగించిన శంకరయ్య పైన నవమి పురుషుడికి కోపం వచ్చింది. అతనికి బుద్ధి చెప్పాలని నవమి పురుషుడు నిశ్చయించాడు. శంకరయ్య భార్య ఒక పట్టణ సమీపంగా పోతూ ఉంటే మధ్యదారిలో వాళ్ళకి ఆకలి వేసింది. లక్ష్మమ్మ తెచ్చిన పాకపు చలిమిడిలో కొంచెం మొగుడికిచ్చి తను కొంచెం తింది. ఆమెకు దాహం వేసింది. మరచెంబు మగడికిచ్చి దాని నిండా మంచినీళ్లు పట్టుకురమ్మని ఊళ్ళోకి పంపింది. చెంబు తీసుకెళ్లాడు శంకరయ్య. తలవని తలంపుగా దొరికిన ఈ అదును చూసి నవమి పురుషుడు సరిగ్గా శంకరయ్య రూపంతో అలాంటి మరచెంబే నీళ్లతో నింపి పట్టుకువచ్చి లక్ష్మమ్మ ముందట పెట్టాడు. సరిగా శంకరయ్య కంఠస్వరంతో, దాహం తీర్చుకు బయలుదేరు మరి, చీకటి పడకుండా మనం ఊరు చేరుకోవాలిగా అన్నాడు. ఆ వచ్చినవాడు నిజంగా తన భర్తే అనుకుని ఆమె గ్లాసుడు నీళ్లు గబగబా తాగి వెంటనే అతని వెంట ప్రయాణమయ్యింది. మరి కాసేపటికి అసలు శంకరయ్య మంచినీళ్లతో ఊళ్ళో నుంచి తిరిగి వచ్చి అక్కడ లక్ష్మమ్మ కనపడక గాభరా పడ్డాడు. తిన్నగా దారి వెంట దృష్టి పెట్టి చూసేసరికి దూరాన మలుపు తిరుగుతోన్న లక్ష్మమ్మ తాలూకు పచ్చటి చీర కొంగు కనిపించింది. ఆమె ప్రక్కనే మరొక పురుషుడు కనపడటంతోనే శంకరయ్యకి గుండె గుభేలుమంది. శరవేగాన పరిగెత్తి రోజుకుంటూ పోయి ఆ ఇద్దరి ముందు నిలబడ్డాడు. ఆయాసం తీర్చుకోకుండానే, ఎవడవరా నువ్వు, నా పెళ్ళాన్ని తీసుకుపోతున్నావు? క్షమాపణ కోరుకుని నీ దారిని నువ్వు తొలగిపోతావా, లేక డొక్క చీరి డోలు కట్టమంటావా అని బెదిరించాడు. మారు రూపంలో ఉన్న నవమి పురుషుడు నిర్ఘాంతపోయినట్లు నటిస్తూ, ఏమిటయ్యా నీ పెళ్ళామంటావేమిటి? నీకేమైనా మతిగాని పోయిందా? ఈమె నా భార్య, పుట్టింటి నుంచి ఇప్పుడే తీసుకువెడుతున్నాను. మా అత్త మామ ఇవాళ వద్దు, రేపు తీసుకువెళ్దు కాని అని పట్టుబట్టిన వెనక అవతల తొందర పని ఉంది, ఇవాళ తీసుకుపోతున్నాను అని అంటూ లక్ష్మమ్మ కేసు చూసి, నడవే, ఈ పిచ్చివాడితో మనకేం పని, పద పద అని ముందుకు సాగాడు. శంకరయ్యకి కోపం దుఃఖం ముంచెత్తుకొచ్చినాయి. భార్యకు అడ్డు వచ్చి, లక్ష్మి నువ్వు మోసపోకు, వీడెవడో దొంగ దుర్మార్గుడు, నేనే నీ భర్తని, ఇలాగ చూడు, నా నానమాలు కట్టలేవు, నా చీలమండ కింద కంది బద్దంత పుట్టుమచ్చ ఉందని నువ్వు బెరుగుదువు కదా, అదే ఆనమాలు, నువ్వే చూడు అన్నాడు. లక్ష్మమ్మ నవమి పురుషుడి చీలమండ మీద కూడా అలాంటి పుట్టుమచ్చ ఉండటం చూసి ఆ ఇద్దరిలో ఎవరు తన భర్త నిర్ధారణ చేసుకోలేకపోయింది. ఇంతలో ఆ పట్నమేలే రాజుగారు మంత్రితో సహా అటు షికారుకొచ్చి, ఏమిటి గలాభ అని అడిగారు. లక్ష్మమ్మే చెప్పింది, ప్రభు, ఆనాడు దమయంతికి వచ్చిన చిక్కే ఇప్పుడు నాకు వచ్చింది. ఆమె స్వయంవర మండపంలోకి వెళ్ళేసరికి ఒకరికి బదులు ఐదుగురు నలమహారాజులు ఒకరి పక్క ఒకరు కూర్చుని ఉన్నారు. ఆ ఐదుగురిలోనూ అసలు నలుడు ఎవరో ఆమె తెలుసుకోలేకపోయింది. అలానే ఒకే రూపంలో ఉన్న ఈ ఇద్దరిలోనూ నా భర్త ఎవరో తెలుసుకోలేకపోతున్నాను. ఈ చిక్కు నుంచి ప్రభువులు నన్ను రక్షించాలి అని ప్రాధేయపడింది. రాజు మంత్రికేసి చూశాడు. మంత్రి ఆలోచించాడు. దమయంతి స్వయంవరానికి నల రూపంలో వచ్చిన తక్కువ తక్కిన నలుగురు ఏ రూపం పడితే ఆ రూపం దాల్చగలిగిన దిక్పాలకులు. ఈ ఇద్దరిలో కూడా ఒకడు అలాంటి దేవతే అయి ఉండాలి. ఈ ఇద్దరిలోనూ ఎవడు దేవతో ఎవడు మానవుడో కనిపెట్టాలంటే మనిషికి సాధ్యం కాని పని ఒకటి వీళ్ళిద్దరికీ నియమించాలి అనుకున్నాడు. ఇద్దరిని దగ్గరకు పిలిచాడు. ఇద్దరి చేతులలోనూ కనపడుతోన్న మరచెంబులలో ఒకదాన్ని ఆయన అడిగి పుచ్చుకుని నీళ్లు వంచేసి నేల మీద పెట్టాడు. అబ్బాయిలు, మీ ఇద్దరిలో ఎవడైతే ఈ సన్నమూతి గల చెంబులో ప్రవేశించి పైకి రాగలరో వాడే ఈ పిల్లకి భర్త అన్నాడు మంత్రి. అప్పుడు నవమి పురుషుడు, ఏడ్చినట్టే ఉంది పరీక్ష, నేనిట్టే చెంబులోకి దూరి ఇట్టే పైకి రాగలను, దాన్ని బట్టి ఈ పిల్ల నా భార్య అని చెప్పి తీర్పు ఇస్తావన్నమాట. కానీ శంకరయ్యను ఏడ్పించటానికి ఇది బాగానే ఉంది అని మనస్సులో అనుకుంటూ తనలో పొంగే దురహంకారం కొద్దీ శంకరయ్యను పీడించాలనే కసి కొద్దీ క్షణంలో తన దేహాన్ని కుదించి దభుక్కుమని చెంబులోకి దుమికి గభుక్కుమని పైకి చక్కగా వచ్చేశాడు. వచ్చి, రా లక్ష్మి, నేను నీ భర్తనని నిరూపణ అయిపోయింది కనుక పోదాం అన్నాడు. లక్ష్మమ్మ అతని పాదాల ముందు పడి, స్వామి, మీరెవరో దేవతలు కానీ మనుష్యులు గారు. మనుష్యులే అయితే ఇలాంటి అసాధ్యమైన పని చేయగలరా? మేమేదో నేరం చేసి ఉంటాం, మమ్మల్ని శిక్షించటానికి ఇలాగ వచ్చారు గాని అంది.
నవమి పురుషుడు ఆమె పైన జాలి తలచి నిజ రూపంలో ప్రత్యక్షమై, లక్ష్మమ్మ, నేరం చేసింది నువ్వు కాదు, నీ భర్త. ఈ నవమి నాడు ప్రయాణం తలపెట్టి నాకు కోపం తెప్పించాడు అన్నాడు. ఆ మాట విన్న శంకరయ్య నవమి పురుషుడికి సాష్టాంగపడి, బుద్ధి వచ్చింది ప్రభు, ఇంకెన్నడూ నవమి పూట ప్రయాణం తలపెట్టను అన్నాడు. నవమి పురుషుడు శాంతించి దంపతులిద్దరినీ ఆశీర్వదించి అదృశ్యుడయ్యాడు. అప్పుడు లక్ష్మమ్మ భర్తతో, ఇంకా ప్రయాణం సాగిద్దాం పదండి, మన కష్టాలు గట్టెక్కాయి అంది. శంకరయ్య వణుకుతో, వద్దు, వెనక్కి పోదాం పద, రేపు దశమి నాడు బయలుదేరి వద్దాం అని ఆమెతో మళ్ళీ వాళ్ళ పుట్టింటికి చేరుకున్నాడు. కథ సమాప్తం. దేవరహస్యం. పుళింద దేశాన్ని ఒకప్పుడు మాణిక్యప్రభు అనే రాజు ఏలుతూ ఉండేవాడు. ఆయనకు పరమ దుర్మార్గుడని పేరు వచ్చింది. అయితే ఇటువంటి చెడ్డ పేరు రావటానికి ఒక ప్రబలమైన కారణమున్నది. అదేమిటి అంటే, రాజ్యంలో ఎవరికైనా కవలలు పుట్టినట్టయితే రాజ్యానికి అరిష్టం కలుగుతుందని ప్రభువుకు గాఢమైన నమ్మిక. అందుచేత రాజ్యంలో ఎక్కడ గాని ఎవరికి గాని కవల బిడ్డలు పుట్టే లక్షణాలు తెలిస్తే చాలు, వెంటనే వచ్చి తనకు విన్నవించాలని శాసనం చేశాడు. శాసనం ప్రకారం తనకేదైనా వర్తమానం తెలిసిందనేసరికల్లా ఆ పుట్టిన కవలలను రప్పించి వాళ్లను చంపించి వేయటం మామూలైపోయింది. ఈ కారణాల వల్ల కవలలు పుట్టడం అంటే రాజ్యంలో దంపతులందరకు హడలుగా ఉండేది. ఇటువంటి పుళింద దేశంలో ఒక కుగ్రామమందు దేవయ్య, చంద్ర అనే పేద దంపతులు ఉండేవాళ్ళు. వాళ్లకు లేక లేక సంతాన భాగ్యం కలుగుతుందనేటప్పటికీ తీరా కవలలు పుట్టే చిన్నెలు కనిపించినాయి. దాంతో పాపం వాళ్లకు దిగులు పట్టుకున్నది. పుడితే మటుకు బిడ్డలు బతికే ఎత్తు లేదు కదా అని చంద్ర దుఃఖింపసాగింది. అయితే దేవయ్య గుండె నిబ్బరం కలవాడు. భార్యకు అనేక విధాల ధైర్యం చెప్పి ఓదార్చాడు. తన ఇంటి పరిస్థితి పిట్టకైనా తెలియనేక గుట్టుగా ఉంచాడు. పురిటి సమయానికి అత్తగారైన అవ్వను రప్పించుకున్నాడు. ఆ అవ్వ మాణిక్య ప్రభువు వారి దాసీలలో ఒక దాసి. దాసీలందరూ సామాన్యంగా కోటలోనే కాపరం ఉండిపోయి ఎప్పుడు పిలిపి వచ్చినా పలకటానికి సిద్ధంగా ఉండాలి. కనుక అవ్వ కూడా కోటలోనే ఉంటూ ఉంటుందని వేరే చెప్పేదేమిటి అనుకున్నట్టుగానే చంద్రకు కవలలు పుట్టారు. ఒక బిడ్డ ఆడపిల్ల, రెండవ బిడ్డ మగవాడు. వాళ్లకు విజయ, విక్రమ అని పేరు పెట్టి వాళ్లను ఆ దంపతులు ఎంతో అల్లారు ముద్దుగా అపురూపంగా పెంచుకుంటూ ఉన్నారు. ఇక్కడ పల్లెటూర పేద దంపతులకు కవలలు కలిగిన క్షణం నుంచి అక్కడ రాజుకు చెప్పలేని బాధ ఏదో మనసులో ప్రారంభమయ్యింది. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళవుతున్న కొద్దీ రాజుకు ఆవేదన ఎక్కువవుతూ వచ్చింది. రోజు రోజు పీడకలలు కూడా రాసాగినాయి.
జ్యోతిషులను పిలిపించి రాజు తన బాధకు కారణం ఏమై ఉంటుందా అని ప్రశ్నించాడు. వారు శాస్త్రాలన్నీ తిరగవేసి ఇది రాజ్యంలో కవల బిడ్డలు పుట్టిన ఫలితం తప్ప మరేమీ కాదు అని ఖచ్చితంగా చెప్పారు. తక్షణమే మాణిక్యప్రభు వాడవాడలా దండోరా కొట్టించాడు. రాజ్యంలో కవల బిడ్డలను పట్టి తెచ్చిన వాళ్లకు గొప్ప బహుమతి ఇస్తామని. దేవయ్య నివసించే గ్రామంలో కూడా దండోరా కొట్టారు. చిత్రమైన ఈ చాటింపు చెవిని పడటంతోనే ఎంత నిబ్బరం కలవాడైనప్పటికీ దేవయ్య గుండెలు పీచు పీచుమన్నాయి. అయితే అతను బుద్ధిశాలి, బెదిరిపోలేదు. నిదానంగా భార్యకు మంచి చెడ్డలన్నీ నచ్చజెప్పి కుమారుడైన విక్రముణ్ణి వెంటబెట్టుకుని పారిపోయాడు. పోయి పోయి దేవయ్య కొన్నాళ్లకల్లా మక్కళ రాజ్యం చేరుకున్నాడు. మక్కళ దేశపు రాజు మాణిక్య ప్రభువుకు కప్పం కట్టే చిన్న పాలకుడు. అతనికి ఒక పన్నెండేళ్ల కుమారుడు ఉన్నాడు. అనగా దేవయ్య కొడుకు విక్రముడు, మక్కళ రాజపుత్రుడు ఒక్క ఈడు వాళ్ళన్నమాట. వాళ్ళిద్దరికీ నేస్తం కలిసింది. ఆ వేళ విశేషం ఎటువంటిదో గాని ఇద్దరూ ప్రాణ స్నేహితులైనారు. ఈ కారణం వల్ల దేవయ్యకు మక్కళ రాజు కోటలో కొలువు కుదిరింది. విక్రముడు తన ప్రతిభ వల్ల అంచీల మీద అనేక పదవులు సంపాదించి చివరకు సేనాధిపతి అయి రాణించాడు. ఇదిలా ఉండగా అక్కడ పుళింద దేశంలో ఏం జరిగిందంటే, భర్త పలాయనమైనప్పటి నుంచి ఒంటిపాటుగా ఉండలేక చంద్ర తన కూతురు విజయను వెంటబెట్టుకుని మెల్లగా తల్లి వద్దకు చేరుకుంది. అయితే అవ్వకు గట్టి చిక్కు పట్టుకున్నది. ఇప్పుడు కోటలో ఉండటం అంటే కేవలము పులి నోట్లో ఉన్నట్టే కదా. ముద్దుల మనవరాలు విజయను గుట్టు బయటపడకుండా ఎలా కాపాడుకురావటం, ఇదే పెద్ద సమస్య అయి కూర్చుంది. అయితే అవ్వ అనుభవశాలి. అచ్చు మగపిల్లవానికి మోస్తరుగానే ముస్తాబు చే ముస్తాబు చేసింది విజయను. ఆ పిల్లను చూసి అందరూ మగవాడే అనుకుంటున్నారు కానీ ఏ విధంగానూ అనుమానించలేదు. ఒక రోజున విజయ అవ్వతో కూడా అంతఃపురంలోకి వెళ్ళింది. ఆమె ఇంతకు ముందెన్నడూ అద్దం చూసి ఉండలేదు కనుక అద్దం అంటే ఏమిటో, ప్రతిబింబం అంటే ఏమిటో తెలియనే తెలియదు. అంతఃపురంలో నిలువుటద్దంలో చూసేసరికల్లా తన పురుష వేషం కనపడి అప్రయత్నంగా ఆమె ఆత్రంతో అన్నా అన్నా అని పిలిచింది. ఈ పిలుపు అక్కడ ఉన్న ఒక దాసికి వినిపించి ఆమె ఈ విడ్డూరం ఏమిటో చూద్దామని చెప్పి గుమ్మం వద్దనే పొంచి ఉన్నది. అంతలో అవ్వ వచ్చి సంగతి తెలుసుకున్నది. అమాయకత వల్లనే తన మనవరాలు అలా కేకలు వేసినట్టు గ్రహించింది. విజయ కవల బిడ్డ అని, కవల బిడ్డలకు రాజు వల్ల గండం ఉన్నదని, అందుకే మారువేషంలో ఉండవలసి వచ్చిందని, గుట్టుగా కాలక్షేపం చేయకపోతే ప్రాణానికే మోసమని చెప్పి ఆమె మనవరాల్ని హెచ్చరించింది. పొంచి ఉన్న దాసి ఈ మాటలన్నీ చెవులారా విని పోయి రాజుగారి చెవిని వేసింది.
వెంటనే రాజు అవ్వను మనవరాల్ని చెరసాలలో పెట్టించి రెండవ బిడ్డ గుట్టు చెప్పమని బలవంత పెట్టాడు. ఎన్ని యాతనలు పెట్టినా అవ్వ ససేమిరా చెప్పింది కాదు, దేవరహస్యంగానే ఉంచింది. అందుచేత నిర్దాక్షిణ్యంగా రాజు అవ్వను హతమార్చి వేశాడు. తెలివిగల అవ్వ ఈ సందడికి ముందు చంద్రను పారిపొమ్మని ఉపాయం చెప్పి మరీ పోయింది. చంద్ర తంటాలు పడి మక్కల రాజ్యం చేరుకుంది. ఎంత నిర్బంధించినా అన్నను గురించి విజయ చెప్పలేకపోయింది. నిజానికి పాపం ఆమెకు ఏమీ తెలియనే తెలియదు కదా. రాజుకేదో ఆలోచన తట్టి ఆమె చేతి వ్రాత వ్రాయించి పుచ్చుకున్నాడు. ఈ మోస్తరు దస్తూరితో పోలిక గల దస్తూరి ఎక్కడైనా దొరుకుతుందేమో కనిపెట్టుమని నిపుణులను నియమించాడు. ఆ సమయంలో ఎవరో రాయబారి ఒక జాబు తెచ్చి రాజుకు సమర్పించుకున్నాడు. అది మక్కల దేశపు రాజు వద్ద నుండి వచ్చిన జాబే. విప్పి చూడటంతోనే రాజు అమితాశ్చర్యపోయాడు. ఏమి, ఆ లేఖలోని దస్తూరి సరిగ్గా విజయ చేతి వ్రాత మోస్తరుగానే ఉన్నది. తర్వాత చదివేసరికి ఉత్తరంలో ఇలా ఉన్నది: ప్రభు, దేవరకు ఒకేసారి ఎనభై బళ్ల మీద వేయించి బంగారు మొహరీలు సమర్పించుకుంటాను. ఇవి స్వీకరించి మా రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించగోరతాను. ఇది చదివి రాజు చాలా సంతోషించాడు. ఇప్పుడు పంపిన జాబు వ్రాసిందెవరో వారి పరంగా ద్రవ్యం పంపినట్టయితే కోరిక నెరవేరుస్తామని వ్రాసి ఆ రాయబారి చేతనే జవాబు పంపించాడు మాణిక్యప్రభు. ఈ జాబు చేరిన కొద్ది రోజులకే అనుకున్న ప్రకారం మక్కల రాజ్యం నుండి ఎనభై బళ్ళు వచ్చేసి నగర పొలిమేరలో విడిచినాయి. మాణిక్య ప్రభువుకు కబురు తెలియగానే ఆ కవల బిడ్డ ఎలా ఉంటాడో చూడాలనే ఆత్రంతో స్వయంగానే బయలుదేరి పొలిమేర వరకు వెళ్ళాడు. మొట్టమొదటి బండిలో నుండి దిగివచ్చిన విక్రముడు రాజుకు వినయపూర్వకంగా నమస్కరించాడు. రాజు ఆశ్చర్యానికి మేరలేకపోయింది. విజయ విక్రముడు ఒక్క అచ్చున పోతపోసిన బొమ్మలు, ఏమీ తేడా లేదు. రాజు పిల్లవానిని ఎంతో ఆప్యాయంతో ఆదరించాడు. కుశల ప్రశ్నలు వేశాడు. మాట వల్ల రూపు వల్ల కూడా ఈ పసివాడు విక్రముడు విజయతోడి కవలబిడ్డేనని నిశ్చయమైపోయింది. ద్రవ్యపు సంచీలు దింపించమని సెలవా అని అనుజ్ఞ కోరాడు విక్రముడు. అటు అనుజ్ఞనిస్తూ దుష్టుడైన మాణిక్యప్రభు ఇటు భటులకు సంజ్ఞ చేశాడు. రాజు సంజ్ఞ చేసే లోపలనే విక్రముని సంజ్ఞ అందుకుని ఎనభై బళ్లపైనున్న ద్రవ్యపు సంచీలలో ఒక్కొక్క దాని నుంచి ఒక్కొక్క యోధుడు బిలబిలమంటూ బయటికి వచ్చేశారు. వాళ్ళందరూ ఆయుధాలతో తయారుగా ఉన్న వీరులు.
ఆదమరుపున ఉన్న రాజు పరివారం మీద పడి వాళ్లను నొగ్గు నొగ్గు చేసివేశారు. ఈ సందడిలో ఎవరు చంపివేశారో గాని పాపం మాణిక్యప్రభు కూడా నేలని కూలాడు. మాణిక్యప్రభు చచ్చినందుకు నగరంలో ఎవ్వరూ విచారం కనబరచలేదు. సేనాధిపతి అయిన విక్రముని చూసి అందరూ జోహారు చేశారు. అతడు విజయకు అన్నగారేనని తెలిసి ముచ్చటపడ్డారు. అతని యుక్తికి, ప్రభుభక్తికి, శౌర్యానికి, ప్రతాపానికి లోకులు జేజేలు కొట్టారు. విక్రముడే పులిందదేశ రాజుగా ఉండాలని ప్రజలు కోరినారు. కానీ విక్రముడు మాత్రం అందుకు అంగీకరించలేదు. తనను పోషించి రక్షిస్తూ వచ్చిన మక్కళ రాజ్యంతో ఈ రాజ్యం ఐక్యం కావటమే తన అభీష్టమని సూచించాడు. ప్రజలు శిరసావహించారు. ఈ విధంగా మక్కళ రాజుకు స్వాతంత్ర్యం సిద్ధించటమే కాక విక్రముని శక్తి వల్ల మహాసామ్రాజ్యమైన పులింద రాజ్యం కూడా దఖలు పడింది. విక్రముని ఔదార్యానికి మెచ్చి మక్కళ రాజు కుమారునికి ఆ వెంటనే పట్టం కడుతూ విక్రముణ్ణి మంత్రిగా చేసుకున్నాడు. పైగా విజయకు మక్కళ రాజపుత్రునికి అతి వైభవంగా వివాహమయ్యింది. ఈ విధంగా రెండు రాజ్యాలకు తలవని తలంపుగా మైత్రి ఏర్పడి అందరూ సుఖంగా ఉంటున్నారు. నాటి నుంచి కవలలను గురించిన దుష్ట శాసనానికి స్వస్తి చెప్పివేశారు. కృతజ్ఞుడైన విక్రముడు తమ కుటుంబాన్ని రక్షించటానికని బలి అయిపోయిన అవ్వ జ్ఞాపకార్థం ఆమె చనిపోయిన ఆ మైదానంలో ఒక అద్భుతమైన దివ్య భవనం కట్టించాడు. అది ఒక ఆలయంలాగా ఉండేది. దానిని పవిత్ర స్థలంగా ఎంచి జనమంతా చూడవచ్చేవాళ్ళు. కథ సమాప్తం.